Welcome to Sai Sivarama information channel. Andhra Pradesh DSC school assistant కెమిస్ట్రీలో మూలకాలు వాటి సమ్మేళనాల నుంచి రిపీటెడ్గా బిట్స్ వస్తున్నాయి. మూలకాలు వాటి సమ్మేళనాల్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే అంటే సల్ఫరు, ఫాస్ఫరస్, క్లోరిను వాటి ఆ సమ్మేళనాలు అనేవి ముఖ్యమైనవి. ఈ వీడియోలో మనం సల్ఫర్ దాని సమ్మేళనాల గురించి డిస్కస్ చేసుకుందాం. సల్ఫర్ ధాతువుల గురించి, సల్ఫర్ని సంగ్రహించే పద్ధతుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సల్ఫర్ ధాతువులు: copper pyrites CuS, iron pyrites FeS, galena PbS, cinnabar HgS, zinc blende ZnS. వీటిని సల్ఫర్ ధాతువులని అంటారు. భూగర్భ ఉపరితలంలో లభించే ధాతువుల నుంచి సల్ఫర్ని సంగ్రహించే పద్ధతినే సిసిలీ పద్ధతి అని అంటారు. భూమి పొరల నుంచి సల్ఫర్ను సంగ్రహించే పద్ధతి ఫ్రాష్ పద్ధతి. సిసిలీ పద్ధతిలో ఉపయోగించే కొలిమి ఏది అంటే కాల్కోరోని. సల్ఫర్ అణువు యొక్క ఆకృతి కిరీటాకృతి. సల్ఫర్ యొక్క పరివర్తన ఉష్ణోగ్రత ఎంత అంటే 96 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత. ఫ్లవర్ ఆఫ్ సల్ఫర్ 444 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఏర్పడుతుంది. సిఐఎస్ను కాగిత పరిశ్రమలో విరంజనకారిగా ఉపయోగిస్తారు. గన్ పౌడర్ సంఘటన అని దేనిని అంటారు అంటే సల్ఫర్ ప్లస్ బొగ్గి పొడి ప్లస్ KNO3, ఈ మిశ్రమాన్నే గన్ పౌడర్ సంఘటనం అని అంటారు. చర్మ వ్యాధుల నివారణలో ఉపయోగించేది ఏది అంటే HgS, mercury sulphide. SO2 వాయువు గాలి కంటే 2.5 రెట్లు బరువుగా ఉంటుంది. ఫౌంటైన్ ప్రయోగం వల్ల SO2 నీటిలో కరుగుతుందని, దానికి ఆమ్ల లక్షణం ఉంటుందని నిరూపించవచ్చు. SO2కి ఆమ్ల లక్షణం ఉంటుందని ఎలా నిరూపించవచ్చు అంటే ఫౌంటైన్ ప్రయోగం వల్ల నిరూపించవచ్చు. SO2 వాయువు విరంజన చర్యకు కారణము నవజాత హైడ్రోజన్ ఏర్పడటము. స్పర్శ పద్ధతిలో ఉపయోగించే ఉత్ప్రేరకం ఏది అంటే, స్పర్శ పద్ధతిలో ఉపయోగించే ఉత్ప్రేరకము కెటలిస్ట్ ఏది అంటే V2O5, vanadium pentoxide. నీలి కాపర్ సల్ఫేట్కు H2SO4 sulphuric యాసిడ్ని కలిపినప్పుడు రంగుని కోల్పోతుంది. ఈ ప్రక్రియనే నిర్జలీకరణం అని అంటారు. సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని H2SO4ని రసాయనాల రాజు అని అంటారు. సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని డిటర్జెంట్స్ తయారీలోను, పేలుడు పదార్థాల తయారీలోను, బ్యాటరీలను నిల్వ చేయడానికి వాడతారు. సల్ఫ్యూరిక్ ఆమ్లం గోల్డ్, ప్లాటినము వంటి లోహాలతో చర్య జరపదు.
అగ్నిపర్వతాల నుంచి వెలువడే వాయువు H2S. అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు వెలువడే వాయువు ఏది అంటే H2S, hydrogen sulphide. H2S తయారీకి ఉపయోగించే పరికరం ఏది అంటే కిప్పు పరికరము. H2S గాలి కంటే బరువైనది, ఆమ్ల లక్షణాన్ని కలిగి ఉంటుంది. లెడ్ ఎసిటేట్లో ముంచిన వడపోత కాగితాన్ని H2S నల్లగా మారుస్తుంది. ఓలియంను నీటితో చర్య జరిపిస్తే H2SO4 అనేది ఏర్పడుతుంది. H2S క్షయీకరణ కారకంగా కూడా పనిచేస్తుంది. సల్ఫర్ రూపాంతరాల్లో అత్యంత స్థిరమైనది ఏది అంటే rhombic sulphur. K2Cr2O7 potassium డైక్రోమేట్లో ముంచిన వడపోత కాగితాన్ని SO2 వాయువు అనేది ఆకుపచ్చగా మారుస్తుంది. ఇది సల్ఫర్ దాని సమ్మేళనాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ నోట్స్ అండి ఇది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయిన సాయి శివరామ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.